ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలి శాసనసభాపతిగా పనిచేసినటువంటి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు మరణం అంటే ఆయన అసహజమైనటువంటి మరణం. ఆయన సూసైడ్ చేసుకుని, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు, ఉరివేసుకుని చనిపోయాడు. ఆ ఉరి వేసుకుని చనిపోవటానికి కారణం ఆ రోజు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అతని మీద దొంగతనం, ఫర్నిచర్ దొంగతనం చేశారు అంటూ ఒక విషప్రచారాన్ని చేసి దానిపైన అనేక చిలవలు పలగలగా చాలామంది మాట్లాడి అత్యంత నీచంగా ఆ రోజున్నటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు ఆయన మీద ఆ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులతో, వాళ్ళ వ్యక్తుల యొక్క చేసినటువంటి చర్యలతో ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయారు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి అంశం. మరి ఇప్పుడు డాక్టర్ కోడెల శివప్రసాద్ గారిది మొన్న ఆయన 5వ మునిసింది, అంటే 2019 సెప్టెంబర్ 17వ తేదీన ఆయన చనిపోయాడు.
ఐదో వర్ధంతి అండి. ఎస్ ఎస్
మరి 16వ తారీఖున చనిపోయారు. మరి ఇప్పుడు ఏంటి ఆయనకు సంబంధించి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతుంది? నిజంగా ఆయన ఆ రోజు ఆత్మహత్య చేసుకోవటానికి, చనిపోవటానికి గల కారణాలైనటువంటి వ్యక్తులు అది జగన్మోహన్ రెడ్డా, లేకపోతే అంబటి రాంబాబా, లేకపోతే ఆ రోజు ఉన్నటువంటి కొంతమంది మీడియాలో చేసినటువంటి విష ప్రచారమా, లేక వీళ్ళందరి మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఆయన డాక్టర్ కోడెలగా, పల్నాటి పులి కోడెలగా, స్పీకర్ కోడెలగా, హోంమంత్రి కోడెలగా, టీడీపీ కోడెలగా, పల్నాటి కోడెలగా ఆయనకి ప్రత్యేకమైనటువంటి ఒక స్థానం ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి 5 సార్లు ఆయన నర్సాపేటలో 5 సార్లు ఎమ్మెల్యేగా వరుసగా గెలిచినటువంటి ఒక రాజకీయ చరిత్ర ఉంది ఆయనకి. అలాంటి వ్యక్తిని అత్యంత దారుణంగా హింసించి, వేధించి, వెంటాడి ఆయన పరువు ప్రతిష్టలపైన తీవ్రమైనటువంటి మచ్చ తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తే ఆయన అది తట్టుకోలేక ఆయన మరణానికి, బలవన్మరణానికి పాల్పడ్డారు. మరి ఇప్పుడు వారిపైన ఏంటి, ఏం చేయబోతుంది ఈ ప్రభుత్వం? ఆ రోజు ప్రభుత్వంలో, ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రే, జగన్మోహన్ రెడ్డి వేధింపుల వలన, వైసీపీ ప్రభుత్వం వేధింపుల వలన ఆయన చనిపోయారు అని చెప్పని ఆ రోజు ఆరోపణ చేశారు. మరి ఇప్పుడు దానిపైన విచారణ జరగాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకనంటే ఒక స్పీకర్గా స్పీకర్ కార్యాలయానికి, స్పీకర్కి సంబంధించినటువంటి బయట ఉండేటువంటి కార్యాలయానికి కూడా ప్రభుత్వం ఫర్నిచర్ సమకూరుస్తుంది. మరి అలాంటి ఫర్నిచర్ సమకూర్చినటువంటి వాడిని ఆయన తీసుకెళ్ళమని చెప్పాడు, లెటర్ కూడా రాశారు. కానీ ఆ ఫర్నిచర్ తీసుకెళ్లారు. కరెక్ట్గా 10 రోజుల తర్వాత ఆయన ఫర్నిచర్ దొంగతనం చేసి తీసుకెళ్ళాడు అని చెప్పని ఇది చేశారు. ఫర్నిచర్ దొంగతనం చేసి తీసుకెళ్ళటానికి స్పీకర్ గారు ఏమన్నా చిన్నపిల్లవాడా, లేకపోతే కుర్చీ అని ఆయన మొత్తం సామానంతా ఆయన నెత్తి మీద పెట్టుకుని ఏమైనా తీసుకెళ్తారా? కాదు కదా.
అంటే ఆ ఫర్నిచర్ అనేటువంటిది అక్కడ ఉన్నదాన్ని తీసుకెళ్ళమని చెప్పాడు. ఎందుకంటే స్పీకర్గా ఉన్నప్పుడు అది ఉండేది ఎలిజిబిలిటీ. స్పీకర్గా ఆయన ముగిసిన తర్వాత అది తీసేస్తారు, అప్పుడు వాళ్ళ ఫర్నిచర్ వాళ్ళు తెచ్చుకుంటారు. మరి అలాంటి ఫర్నిచర్ని మరి తీసుకెళ్ళమని చెప్పినా కానీ తీసుకెళ్లకుండా ఉంచి 10 రోజుల తర్వాత దానిపైన ఒక విష ప్రచారాన్ని, పాపం ఆయన మీద దొంగతనం చేశారు ఫర్నిచర్ అనే విధంగా మాట్లాడటాన్ని, ఆ విధమైనటువంటి ఒక ప్రచారాన్ని ఆయన మీద చేశారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తాన్ని తీసుకొని పోయి ఇంట్లో పెట్టుకున్నారు.
అవును,
ఇంతవరకు ఆ ఫర్నిచర్ కూడా వెనక్కి పంపలేదు.
పంపలేదా?
మరి అనేక సందర్భాల్లో మీడియాలో, అనేక సందర్భాల్లో పొలిటికల్ లీడర్స్ కూడా ఫర్నిచర్ మీ దగ్గర ఎట్లా పెట్టుకుంటారు, పంపించండి అని చెప్తున్నారు. ఫర్నిచర్ పంపించాలి, అది ఆయనైనా పంపించాలి, ఇంకోరు ఎవరైనా పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఉంచుకోవాలి, అధికారం అయిపోయిన తర్వాత పంపించాలి.
Yes
మరి ఇప్పుడు ఎందుకు పంపించట్లేదు ఆయన? మరి ఆయన కూడా అదే తప్పు చేశాడు కదా. మరి ఇన్ని మాటలు అంటున్నా కానీ ఆయన ఏమి కొంచెం అన్నా కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు కదా. ఎవరన్నా అంటే అనుకోండి ఫర్నిచర్ వచ్చింది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. మరి ఈ రకమైనటువంటి చర్య మరి ఇప్పుడు ఈయన చేస్తున్నాడు. మరి గతంలో ఆయన మీద ఆ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడ్డారు. మరి ఇప్పుడు ప్రభుత్వం అంటే డాక్టర్ కోడెల గారి ఆత్మ శాంతికి చేకూరాలి అని అంటే కోడెల గారి అభిమానులకి, కోడెల గారి శ్రేయోభిలాషులకి వారందరూ కూడా కోరుకుంటున్నటువంటిది ఏంటి అని అంటే, ఆయన పట్ల ఆ రోజు ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలని ఈరోజు విచారణ జరిపి వాటి మీద తగు చర్యలు తీసుకోవాలి. ఇది జరుగుతున్నటువంటి డిమాండ్.
yes
ఎందుకనంటే ఆయన చనిపోయారు ఇంకేముందిలే అనుకుంటే అది ధర్మం కాదు, న్యాయం కాదు. ఎందుకంటే ఒక అంత స్థాయి అంటే ఒక ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళకి చాలా ఆయన ఏంటనేది చాలామందికి తెలిసినటువంటి వాళ్ళు ఇది చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు.
yes
ఎందుకంటే మనం కూడా చాలా దగ్గరగా ఉండేవాళ్ళం ఆయనతోటి, అంటే స్పీకర్గా ఆయన ఉండేవారు, మనం Journalist గా ఉన్నాం కాబట్టి మనకు ఆయన గురించి తెలుసు కాబట్టి ఏమ్మా అనేటువంటి ఒక పలకరింపుతో ఆయన అంతటి సౌమ్యుడిగా అంతటి దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి, మరి చాలామందికి ఆ ప్రాంతంలో చాలామందికి చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి.
yes
ఎంతోమంది కష్టాల్లో ఆయన పాల్గొన్నాడు, ఎంతోమంది బాధల్లో ఆయన పాలుపంచుకున్నాడు, ఎంతో అభివృద్ధికి ఆయన కారణమయ్యారు. ఈరోజు సత్తెనపల్లి కావచ్చు, నర్సాపేట కావచ్చు, పల్నాడు ప్రాంతం కావచ్చు, ఆ ప్రాంతాల్లో చాలా అభివృద్ధికి దిశగా అడుగులు వేసినటువంటి వ్యక్తులు ఆయన ఒకరు.
yes
మరి అలాంటి వ్యక్తి ఒక అన్యాయంగా అతన్ని వేధించి చంపినప్పుడు చంపటమే దాన్ని హత్య అంటారు. మరి ఇప్పుడు వారి మీద మరి చర్యలు తీసుకోవాలి కదా. ఒకసారి ఆ రోజు మాట్లాడిన అంబటి రాంబాబు బయట ఉన్నట్టుంది, ఒకసారి బయట ప్లే చేయండి.
Ambati Rambabu బయట ఉంది సార్. ఎస్, బయట ప్లీజ్.
నిజమే, ఆయన ఎంత మంచి పూజారో మీరందరూ చూశారు. అరే రే, దేవాలయంలో కొబ్బరి చిప్పలు కూడా ఎత్తుకుపోయారయ్యా. చివరికి ఒత్తులు వేయడానికి నూనె పోస్తారే, ఆ నూనె కూడా అమ్ముకున్నారే. చివరికి హుండీలో డబ్బాలో హుండీ పెడతారు కదా దేవుడి దగ్గర, దానిలో డబ్బులు కూడా ఎత్తేశారయ్యా. చివరికి గుళ్ళో లింగాన్ని కూడా మింగేశారయ్యా. ఓ శివప్రసాద్ గారు, మీరా పూజారే నేను అడుగుతా. సత్తెనపల్లిలో, నరసరావుపేటలో, శాసనసభలో మీకు అడ్డం వచ్చిందల్లా దోచుకున్నారే. ఇంత నీచమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి మీరు ఇవాళ అద్భుతంగా మాటలు చెప్తున్నారు. అవసరమైతే తిరిగిస్తాట. దొరికిన తర్వాత దొంగ ఏమైనా చెప్తాడు, దొరికావా లేదా దొంగవి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని మోసాలు చేశారు, ఎన్ని దౌర్భాగ్యాలు చేశారు, ఎన్ని లూటీలు చేశారు. నిజమే, ఆయన ఎంత మంచి.
తనకంటూ తను ఒక ముద్ర వేసుకుని గుంటూరు జిల్లా రాజకీయాల్లో చరిత్రలో మిగిలిపోయినటువంటి వ్యక్తి, ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి, ప్రజానాయకుడిగా మరి పేరు పొందినటువంటి నాయకుడు కోడెల శివప్రసాద్ గారు. మరి వారి మరణం కూడా సమాజాన్ని బాధించినటువంటి విషయం. 24లో జరిగినటువంటి ఎన్నిక జగన్మోహన్ రెడ్డికి కనువిప్పు కావాలి, అయినా కూడా తనకి కనువిప్పు అయినట్లు కనపడట్లా. ఈ మధ్య ఆయన మాట్లాడేటువంటి స్టేట్మెంట్స్ చూస్తే మరి ప్రజలు తప్పు చేసినట్టు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా దక్కనటువంటి విధంగా బుద్ధి చెప్పినటువంటి పరిస్థితి, చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోయినటువంటి.
రైట్. అంబటి రాంబాబు ఏమన్నారండి? ఏమన్నారు? దొంగ అని చెప్పి.
దొంగ.
మరి ఇప్పుడు అది ప్రూవ్ చేయలేదు కదా వాళ్ళు, మరి అది ప్రూవ్ చేయలేదు. మరి ఇప్పుడు ఆయన దొంగ అని ఆయన అపవాదు చేశారు. మరి ఇప్పుడు ఆయన ఎందుకు శిక్షించకూడదు? అంబటి రాంబాబుని ఎందుకు చర్యలు తీసుకోకూడదు?
ఎస్, అయినా అవును
ఆయనే కదా మాట్లాడింది, మరి ఆయన గురించే కదా మాట్లాడింది. మరి అలాంటి వ్యాఖ్యలు ఒక స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి గురించి, ఒక 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి గురించి అలాంటి మాటలు మాట్లాడితే ఎవరైనా ఏం చేస్తారు? ఆ రోజు ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కూడా దాని మీద చాలా చాలా చిల్లరగా వ్యవహరించారు. ఒక శాసనసభ స్పీకర్ గురించి ఎలాంటి వాడకూడదో అలాంటివన్నీ వాడి ఆయన అవమానపరిచే విధంగా చేశారు.
అవును,
దాంతో ఆయన చాలా అవమానపడ్డారు.
అవమానం. అవును,
ఒక వారం రోజుల ముందు నేను కలిసినప్పుడు కూడా పాపం ఆయన బాధ వర్ణాతీతంగా ఉంది. ఆ రోజే పాపం ఆయన తర్వాత రోజు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా తను డిప్రెషన్లో ఉన్నాడు, ఏదో జరిగిద్ది అనే ఫీల్ అయ్యారు. కానీ బట్ ఆయన ఇంతటి చర్యలకి ఇదవుతారని చెప్పని ఎవరూ భావించలేదు. అందుకని ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందే, చర్యలు తీసుకోవాల్సిందే, ఎవరినైనా సరే ఉపేక్షించకూడదు. ఇప్పుడు మరి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు మరి కన్నా లక్ష్మీనారాయణ గారి మధ్య రాజకీయ వైరం ఉంది.
ఎస్ ఎస్
కానీ ఈరోజు ఆయన ఎంత గొప్పగా చెప్తున్నారు ఆయన గురించి. ఆయన ఒక లెజెండరీ లీడర్గా, ఒక పొలిటికల్ లీడర్గా ఆయన చేసినటువంటి సర్వీస్ అలాంటిది.
ఎస్
రాజకీయంగా ఎప్పుడు వైరుధ్యం ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు, దాంత మాత్రం చేత మనుషుల్ని వెంటాడి చంపుతామా?
మరి ఇప్పుడు జగన్ గారు కూడా ఇప్పటివరకు మరి ఫర్నిచర్ అందజేయలేదండి.
అంటే అదే చెప్తున్నాను కదండి, ఇక్కడ ఎట్లాంటి పరిస్థితి ఉందంటే రాజకీయాల్లో మనం ఒక బురద వేసిన తర్వాత దాని గురించి మనం ఎక్కువ ఆలోచించి బాధపడతా ఉంటే అవతల వ్యక్తి ఇంకో బురద వేస్తున్నాడు.
యా, కొద్దిగా వేస్తూ ఉంటారు.
మనం ఏదైనా అవతల వ్యక్తి బురద వేస్తే పట్టించుకొని కూడా పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సమాధానం చెప్పారు? వాళ్ళ అమ్మగారి గురించి చెప్పాడా? వాళ్ళ చెల్లెల గురించి చెప్పారా? వైఎస్ వివేకా గురించి చెప్పాడా?
ఎక్కడ
ఏ ఇష్యూ గురించి ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్ గురించి, 16 సిబిఐ ఈడీ కేసుల గురించి ఆయన ఎప్పుడన్నా వాటి గురించి మాట్లాడా? వాటి గురించి మాట్లాడరు. అదొక రాజకీయపరమైనటువంటి, అదొక విచిత్రమైనటువంటి వైవిధ్యమైనటువంటి వ్యూహం.
వ్యూహం.
అది కుట్రతో దాగి ఉన్నటువంటి వ్యూహంగా దాన్ని చూడాలి. ఇప్పుడు మన మీద ఆరోపణ వచ్చినా మనం ఆన్సర్ చేస్తున్నాం, అదే ఆన్సర్ చేయకుండా పట్టించుకోకపోలేదని కూడా అదేముంది వెళ్ళిపోయింది, ఓ పట్టించుకోలేదు అసలు ఆయనే చూడండి అని అనుకుంటారు. అది ఒక రకమైనటువంటి ఒక మైండ్ గేమ్. ఇప్పుడు పాపం మా డాక్టర్ గారు ఆ మైండ్ గేమ్ ఆడలేకపోయారు, అవమానపడ్డాడు. ఇదేంటి ఈ రకమైన నాకు ఇంత చరిత్రలో ఈ రకమైన నా మీద మచ్చేస్తారా, ఈ రకమైన కుర్చీలు ఎత్తుకుపోయారంటారండి ఎవరన్నా? ఆయన చూడండి ఏం చెప్పాడు, నూనె అమ్ముకున్నాడు అంటున్నాడు, ఆయిల్ అమ్ముకున్నాడు, ఒత్తులు అమ్ముకున్నాడు అంటున్నాడు, హుండీ తిరుపతి హుండీ డబ్బులు అమ్ముకున్నారు మీరు. ఇప్పుడు తెలిసిపోయింది కదా, మరి దాని సంగతి తేల్చండి.
యా,
మీ అధికారంలో ఉన్నప్పుడు హుండీ డబ్బులు అమ్ముకున్న తిరుపతి హుండీని దోచుకున్నారు కదా, మరి మీరు మరి దాని మీద ఎవరు ఇది చేస్తారు?
అవునండి,
ఇన్నన్నానండి అంటే మనం అవమానపడుతుంటే, అంటే మాట అంటే సిగ్గుతో తలదంచుకుంటాం అనుకున్నప్పుడు మనకు బాధ అనిపించింది.
బాధ అనిపిస్తుంది.
అయ్యి ఏముంది ఇవన్నీ 100 వస్తుంటాయి, పాపం ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఎత్తుకున్నాడు అని చెప్పని పాపం ఆయన మీద ఎలిగేషన్ వచ్చింది.
అవును,
వాళ్ళు ఎవరు పాపం ఆరోపణలు చేశారు. మరి ఆ కేసు ఏమైంది ఇంతవరకు? మళ్ళీ ఆ రోజు ఏదో హడావుడి చేశారు, ఈరోజు ఏమైనా ఎవరు లేరు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అసలు గతం గురించి, గతంలో జరిగిన తప్పిదాల గురించి విచారణ చేసేవాళ్ళు, చర్యలు తీసుకునేవాళ్ళు ఏమయ్యారు?
ఎస్.
ఏం లేరు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గతం గత, ప్రస్తుతం ఏంటనే దాని మీద పరిగెత్తున్నటువంటి పరిస్థితి ఉంది. సరే అయితే ఓకే రాజేష్, ఏంటి రాజేష్ మరి ఏంటి ఆత్మహత్య లేదా హత్యగా జరిగినటువంటి దానిపైన విచారణ ఉండేటువంటి అవకాశం ఉందా లేదా ఏంటి?
రాజేష్.
దాని గురించి ఇప్పటివరకు మనం చెప్పకూడదు, కానీ టీడీపీలో డిమాండ్ చేస్తున్న వాళ్ళు ఎవరు లేరు సార్. దాని మీద ఎంక్వైరీ చేయాలని ఒక మహానేత కోడెల శివప్రసాదరావు ఒక మహానేత. ఇప్పుడు ఈరోజు మీరు చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఆయన మీద వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోపిడీ చేశారని, ఆయన మీదే కాదు, ఏపీ తెలంగాణ కాదు, ఇండియా మొత్తం చాలామంది రాజకీయ నాయకుల మీద పొలిటికల్ కరప్షన్ ఎలిగేషన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా ఈరోజు బయట తిరుగుతున్నారు, వాటన్నిటిని పట్టించుకోవట్లేదు. కోర్టులో మా మీద ఆరోపణలు వస్తే ప్రూవ్ అయితే చూద్దాంలేని స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. వారు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కూడా ఉన్నారు. కానీ కోడెల మీద వచ్చినటువంటి ఆరోపణ చాలా చిన్న ఆరోపణ. ఆ ఆఫీసుకు సంబంధించినటువంటి ఫర్నిచరు వాళ్ళ ఇంట్లో ఉంది, లేదంటే ఆయన పర్సనల్ కార్యాలయాల్లో ఉందనేది ఒక చిన్న ఆరోపణ. అది కూడా ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు అది వాడుకునే రైట్ ఉంటుంది, ఆయన కార్యాలయాల్లో వినియోగించుకునే రైట్ ఉంటుంది. ఆయనంతటా ఆయనే డైరెక్ట్గా అప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్కి, కొత్తగా వచ్చినటువంటి శాసనసభ అధిపతి ఎవరున్నారో వాళ్ళకి లేఖలు రాశారు. నా దగ్గర గత ప్రభుత్వ హయాంలో నేను స్పీకర్గా చేశాను కాబట్టి నా దగ్గర ఫర్నిచర్ ఉంది, దాన్ని వెనక్కి తీసుకువెళ్ళండి అని గౌరవంగా ఒక లేఖ రాశాడు. ఆ లేఖ రాయటంతోనే ఆ చేసినట్టు కోడెల గారు చేసినటువంటి అతిపెద్ద తప్పు ఆ లేఖ రాయటం. ఆ లేఖ రాసిన వరకు కూడా ఆయన ఇంటి దగ్గర కానీ ఆయన ఆఫీస్లో ఫర్నిచర్ ఉందని ఎవరు తెలియదు. ఆయన గౌరవంగా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి ప్రభుత్వానికి ఇచ్చేయాలని ఒక లేఖ రాశారు. ఆ లేఖ రాసిన తరువాత వైసీపీకి సంబంధించిన నేతలందరూ కూడా బయటికి వచ్చి కోడెల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అని ఆ నిందలనాలో ఆరోపణలలో చేసిన నేపథ్యంలో ఆయన తట్టుకోలేకపోయారు.
Okay.
గతంలో కోడెలంటే అందరికీ తెలుసు, రాష్ట్ర చరిత్రలో కోడెల గారిది ఒక శకం అని చెప్పవచ్చు. ఐదారు మంత్రి శాఖలు చేశారు, స్పీకర్గా చేశారు, ఒక మచ్చలేని నేతగా ఆయన ఉన్నారు.
Yes.
అయితే గతంలో ఆయన వస్తుంటే వెళ్తుంటే ప్రజలు ఆయన చూసే విధానం ఆయన చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎప్పుడైతే ఈ ఆరోపణలు చేశారో వైసీపీ నేతలు ఈ ఆరోపణలు చేసిన తర్వాత ఎవరన్నా ప్రజలు లేదంటే ఆయన వైపు చూస్తుంటే వాళ్ళు చేసినటువంటి ఆరోపణల నేపథ్యంలోనే నా కళ్ళి వాళ్ళు దోషిలాగా చూస్తున్నారన్న కోణంలో ఆయన ఆలోచన విధానం మారిపోవటం. ఆ తర్వాత 2 సార్లు కూడా ఆయన సూసైడ్ అటెంప్ట్ చేశారు సార్.
Yes.
2 సార్లు చూశాడు.
Yes.
ఆ ఫ్యామిలీ కూడా వాళ్ళు కాపాడుకోవడానికి ట్రై చేసినప్పటికి కూడా అప్పుడు ఉన్నటువంటి కారణాల రీత్యా ఆయన బలాన్మరణం పొందడం జరిగింది.
Yes.
అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది, దాని మీద అది ఆత్మహత్య రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి అంటారు.
Yes. Right.
అలాంటి రాజకీయ కారణాలతో పెట్టినటువంటి ఇబ్బందుల కారణంగా ఆయన చేసుకున్నటువంటి ఆత్మహత్య మీద ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పెద్దలు, ఆ కుటుంబ సభ్యులు కానీ ఈ ప్రభుత్వ పెద్దలు కానీ సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయవలసిన బాధ్యత ఉంది.
Right.
అదేవిధంగా ఎవరైతే ఆయన మీద ఆరోపణలు చేశారో వాళ్ళందరిలో మీకు ఎంతవరకు నిజం తెలుసని ఒక ఎంక్వైరీ చేయవలసిన బాధ్యత అయితే ఉంది సార్.
Right.